హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాలకోవాతో చాక్లెట్లు. ఈ చాక్లెట్లు చాలా టేస్టీగా ఉంటాయి. పైన క్రిస్పీగా, లోపల స్వీట్గా, చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలకి ఇలా చేసి అందిస్తే ఇష్టంగా తినేస్తారు. మరి దీనికి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా నేను ఒక కప్పు మైదాని జల్లెడ పట్టి తీసుకున్నా. అలాగే ఒక పావు స్పూను సాల్ట్ రుచి కోసము, అలాగే ఒక స్పూను నెయ్యినైతే వేసుకుని మైదా పిండిలాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా వాటర్ కలిపి మైదా పిండిలా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దీనికి స్టఫింగ్ కావాల్సింది రెడీ చేసుకుందాం. ముందుగా నేనైతే పాలని ఎరగొట్టుకుని ఆ పాలను బాగా మరిగించుకుంటూ పావు కప్పు వచ్చినాయి. అలాగే పావు కప్పు ఇంకా మిల్క్ పౌడర్ని వాటర్లో కలిపి ఇలా ఒక కప్పు పాల కింద తీసుకున్నా. ఇప్పుడు ఒక కప్పు చక్కెరని తీసుకుని ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా. వీటిని ముందుగా ఒక గిన్నె స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని దాంట్లోకి మనము పాల పాల పౌడర్ తోటి పాలు చేసుకున్నాం కదా, ఆ పాలు వేసి అలాగే ఇరిగిన పాలని దగ్గరికి అంతా మరబెట్టుకున్నాం కదా, ఆ పాలను కూడా వేసి మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు దగ్గర పడుతున్నప్పుడు పంచదార ఉంది కదా, పావు కప్పు పంచదారను కూడా వేసేసి ఇలా బాగా కలుపుకుంటూ తిప్పుకోవాలి. అడుగు పట్టకుండా బాగా కలుపుకుంటూ తిప్పుకోవాలి. అంతేకాదండి, దీంట్లోకి రెండు ఇలాచీలు పొడి చేసుకుని ఇంకా వేసుకోవాలి. ఇలా బాగా కోవా దగ్గరికంట అయ్యేటంత వరకు బాగా కలుపుకుంటూ ఇలా మరిగించుకోవాలి. ఇది పిల్లలు ఇలా మనకి ఇప్పుడు ఒక్క పూట స్కూల్లో వస్తున్నాయి కదా, ఏమన్నా కావాలని మారం చేస్తారు. అలాగే మనం బయటికి షాపుల దగ్గరికి వెళ్ళి కొనుక్కుంటామని మారం చేస్తారు కదా, అలాంటి పిల్లల కోసం ఇలా చేసి ఒక డబ్బాలో వేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంకా పిల్లల హెల్త్కి కూడా చాలా మంచిది కదా పాలు. కొంచెంమంది పిల్లలు పాలు తాగడానికి కూడా ఇష్టపడరు. అలాంటి వాళ్ళ కోసం ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. అంతేకాదు పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే ఈ పాలకోవా చాక్లెట్లను అయితే ఇప్పుడు మనము ఈ వీడియోలో చూసేద్దాం. మనము ఇప్పుడు ఇది దగ్గరికంటే అయిన తర్వాత రెండు స్పూన్లు పచ్చి కొబ్బరిని కూడా వేసుకుని ఇంకా దగ్గరికి అయిన తర్వాత దింపేసుకోవాలండి. ఇప్పుడు మనం స్టా పూరీ పిండిలాగా కలుపుకున్నాం కదా మైదా పిండిని, ఇలా చపాతీలాగా ఒత్తేసుకుని ఆరు భాగాలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని చిన్న చాక్లెట్ అంతా ఈ కోవను తీసుకుని ఈ పూ పూరిని కట్ చేసుకున్న పూరీలోని ఇలా చుట్టేసుకుని ఇలా మనం స్పోర్క్ తోటి ఇలా డిజైన్ పెట్టుకుని ఇలా దగ్గరికంట అంటే ఇలా చూడండి చాక్లెట్ రెడీ అయిపోయినాయి కదా. ఇలా అన్ని చాక్లెట్లని ఇలా స్టఫింగ్ పెట్టుకుని ఇలా చుట్టేసుకోవాలి. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది మనకి ఇలా చేసుకోవడానికి. నాకైతే చూడండి ఇలా ఒక ఏడెనిమిది వచ్చినాయి కప్పు ముద్దకి ఉండలు అనేది పిండి ఉండలు. దాంట్లోకి ఇలా నేను ఆరు భాగాలుగా కట్ చేసుకుని ఇలా అయితే అన్నీ చాక్లెట్లాగా రెడీ చేసుకున్నాను. అలాగే రూపాయికి సరిపడా ఆయిల్ని కూడా స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ మీడియం వీటెక్కిన తర్వాత ఇలా మనకి ఈ మనం స్టవ్ పై పెట్టుకున్న ఆయిల్ గిన్నెలోకి అన్నీ వేసుకోవాలి. చూడండి ఇలా మనకి ఎన్ని పడుతున్నాయో అన్నీ వేసుకుని ఇలా రెండు సైడ్లు తిప్పుకుంటూ బాగా వేపించుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఇవి. అంతేకాదు చాలా తొందరగా కూడా ఏగిపోతాయి. ఇలా పైకి కిందకి అనుకుంటూ వేపించుకోవాలి. ఇంకా పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టపడతారు. ఇలా చేసి ఒక డబ్బాలో వేసి ఇచ్చినాం అనుకోండి, ఇంకో ఒక పూట స్కూల్ పిల్లలు ఏమన్నా కావాలి ఏమన్నా కావాలని మారం చేస్తారు కదా, అలాంటి పిల్లల కోసం ఇవి ఇలా చేసి పెట్టారంటే ఒక నాలుగు పెట్టారు అనుకోండి, వాళ్ళు తినేసి గమ్ముని ఆడుకుంటారు. చూడండి, సేమ్ చాక్లెట్లాగే ఉంటాయి. అంతేకాదు పైన క్రిస్పీగా లోపల స్వీట్నెస్ చాలా అంటే చాలా బాగుంటాయి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇలా ఒకసారి ట్రై చేసి పెట్టారనుకోండి చాలా ఇష్టంగా తింటారు. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. అంతేకాదండి, మీకు ఇంకా మీరైతే ఎలా తయారు చేస్తారనేది కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇలా షేర్ చేయడం వల్ల మరికొంతమందికి కూడా ఈ వీడియో అనేది చేరుతుంది కదా. చూడండి, ఇలా అయితే నేనైతే అన్నీ రెడీ చేసుకున్నా, అన్నీ వేపించేసుకుంటున్నాను. ఇలా వేపించుకున్న తర్వాత చల్లారాక ఒక డబ్బాలో వేసేసుకోవాలి. ఇంకా ఎక్కువ చేసుకుంటే కూడా ఎక్కువ చేసుకుంటే ఇంకా డబ్బాలో వేసుకుని పిల్లలకి అందించవచ్చు. నేనైతే ఇంకా ఇన్ని అయితే చేసుకున్నానండి, ఒక కప్పుకి ఇన్ని వచ్చినాయి చూడండి. ఇంకా నాకు స్టఫింగ్కి ఇంకా కోవా కూడా మిగిలింది. ఇంకా వేరే వీడియో కోవా పూరీలు ఎలా చేసుకోవాలనేది కూడా మీకు వీడియో పెడతాను. ఇంకా నాకైతే రెండు వీడియోలకి సరిపడా వచ్చిందండి కోవా. ఇంకా ఈ వీడియో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.